వంకాయ, బ్రింజల్ అనేది పౌష్టిక విలువలతో నిండిన ఒక ఆరోగ్యకరమైన కూరగాయ. వంకాయ తినడం వల్ల కలిగే ముఖ్యమైన లాభాలు ఇవి.
హృదయ ఆరోగ్యం: వంకాయలో ఉన్న ఫైటోన్యూట్రియంట్లు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి హృద్రోగాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది.
రక్తపోటు నియంత్రణ: పొటాషియం అధికంగా ఉండటంతో రక్తపోటును సరిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాలు ఆరోగ్యంగా ఉంచుతాయి.
బరువు తగ్గించడంలో సహాయం: తక్కువ కాలరీలు, ఎక్కువ పీచు కలిగి ఉండడం వల్ల పేగు నిండిన భావం కలిగిస్తుంది. వేగంగా ఆకలి పట్టకుండా క్రమబద్ధమైన ఆహారపు అలవాట్లకు తోడ్పడుతుంది.
రక్తంలో షుగర్ స్థాయి నియంత్రణ: పీచు ఎక్కువగా ఉండటం వల్ల గ్లూకోజ్ శోషణను తగ్గించి షుగర్ స్థాయిని కంట్రోల్ చేస్తుంది.
స్మృతి, మెదడు ఆరోగ్యం: వంకాయలోని నాసునిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ మెదడు కణాలను రక్షించి స్మృతి శక్తిని మెరుగుపరుస్తుంది.
కేన్సర్ నిరోధక లక్షణాలు: పొలీఫెనాల్స్, యాంటీ ఆక్సిడెంట్లు కేన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి.
జీర్ణక్రియ మెరుగుదల: పీచు అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియను సక్రమంగా ఉంచుతుంది. కబ్జ సమస్యలు తగ్గుతాయి.
చర్మం మరియు వెంట్రుకలకు లాభాలు: యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి ప్రకాశాన్ని ఇస్తాయి. వెంట్రుకలు ఆరోగ్యంగా పెరగడంలో సహాయపడతాయి. గమనిక: కొందరికి వంకాయ అలర్జీ కలిగించవచ్చు. అలాంటి వారెవరికైనా తినేటప్పుడు జాగ్రత్త అవసరం. ఆర్థరైటిస్ ఉన్నవారు ఎక్కువగా తినకూడదు. మీకు మరిన్ని సమాచారం కావాలంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.